మీరు చాలా మంచి పని చేశారు. అందరికీ మెట్లు ఇలాగే చెప్తూ ఉన్నాను నేను. సో ఎలివేషన్ బీమ్ ఇచ్చి ఆ పైనుంచి మాత్రమే వాల్ కట్టమని చెప్తున్నాను. పర్ఫెక్ట్గా పైనుంచి మాత్రమే వాల్ కట్టేశారండి. సో ఇలా ఉండాలి, ఇలా ఫ్రీగా. అంటే ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఎలివేషన్ వాల్ కింద నుంచి రాకూడదు. మీరు చూడండి, కింద నుంచి ఇవ్వలేదు. ఈవెన్ మెట్ల మీద నుంచి కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఆ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే ఇవ్వాలి. ఇంకా కొందరు ఏం చేస్తారు మేస్త్రి అంటే, ఇగో ఇక్కడ సపోర్ట్ తీసుకుంటారు, ఇక్కడ పిల్లర్ ఇస్తారు. అది కూడా తప్పే. ఇక్కడ పిల్లర్ ఇచ్చినా పెరిగినట్టే. మీరు ఇక్కడ పిల్లర్ ఇవ్వలేదు, ఫ్రీగా ఈ బీమ్ మీదనే వచ్చేసింది, ఇక్కడ నుంచి వాల్ ఇవ్వలేదు. అందుకే అందరికీ ఏం చెప్తున్నానంటే ఇది ప్రాసెస్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మీద నుంచి మాత్రమే ఎలివేషన్ వాల్ వెళ్ళాలి, ఈ గ్రౌండ్ నుంచి వాల్ తీసుకోకూడదు. మరియు ఇట్లా ఇచ్చే కాంపౌండ్ ఇలా వస్తుంది స్వామి. ఇది కాంపౌండ్ కదా, దీనికి వీరికి చూడండి గ్యాప్ కనీసం ఫీట్ ఉన్నారా టూ ఫీట్స్ ఎంత ఉంటుంది స్వామి? టూ ఫీట్స్ ఉంటుంది. ఈ విధంగా మెట్లు వేయాలండి. అంటే కాంపౌండ్ మెట్లు టచ్ కాకూడదు. ఒకటి ఎలివేషన్ వాల్ ఫస్ట్ ఫ్లోర్ నుంచే వెళ్ళాలి, కింది నుంచి పోకూడదు. అంటే ఇది ఒక మోడల్, అందుకే ఈ వీడియో చేస్తున్నాను, దీన్ని ఫాలో అప్ చేయండి. Thank you మేస్త్రి, చాలా బాగా కట్టారు, ఇలా కట్టాలి. ఓకేనా? రైట్.